అరే దొంగ, ఈ ఇసుక దొంగ ఎవడరా అని అడుగుతున్నా మాట్లాడేవాడిని. ఈ పేరు ఆ పేరు అని కాదు. ఈ ఇసుక దొంగతనం చేసి వావిలాల నుంచి జమ్మికుంట వరకు రోడ్డు పాడు చేసిన దొంగ ఎవడని అడుగుతున్నా నేను.
నేను ఇక్కడ కత్తి కృష్ణారెడ్డి.
ఎంతమంది ప్రాణాలు పోయినాయని అడుగుతున్నా.
చెప్పురా, ఎందుకు?
రాష్ట్రంలో మీరు చేసినటువంటి ఇసుక దందా ద్వారా ఇసుక దందాకు అడ్డం వచ్చినా ఎంతమంది ప్రాణాలను తీసిరని అడుగుతున్నా. ఎంతమంది దళితుల ప్రాణాలు తీసిరని అడుగుతున్నా. ఇంకా మీదికెళ్ళి ఏవో జరిగిపోయింది, ఇక్కడ జరిగింది, ఎవడు కట్టిండ్రా ఇది? నా భాష సరిగా లేకపోవచ్చు, మీరు మాట్లాడే మాటలకు ప్రజలు సిగ్గుపడుతున్నారు. ఎవడు పడితే వాడు, ఎవడు పడితే వాడు ఇసుక దొంగతనం చేసినోడు, ఇసుక కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఎస్, మేము మాట్లాడుతున్నాం, ఇసుక మీద మాట్లాడే అర్హత మాకు మాత్రమే ఉన్నది. ఇసుక దొంగల మీద ప్రెస్ మీట్ పెట్టే అర్హత మాకున్నది. ఇవాళ మాట్లాడుతున్నారు కలెక్టర్ దగ్గరకు పోయి ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీ చొప్పదండి మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్ గారు, మాజీ మంత్రి గారు, మన గౌరవ ఎమ్మెల్యే గారు పోయి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తున్నారు సమగ్రమైనటువంటి విచారణ జరపాలని. నేను సూటిగా ఈ ఎమ్మెల్యేని అడుగుతున్నా, గంగుల కమలాకర్ని అడుగుతున్నా, మీరు చేసే దొంగతనాలు కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ను బదనాం చేశారని నేను అంటున్నా.